ఏమిట్రో ఎంత లక్కి, ఏదైనా లాటరీ తగిలిందా?
లాటరీ ఏంట్రా నీ ముఖం? అయ్యగారు త్వరలో ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ కాబోతున్నారు. వెంటనే ట్రైనింగ్ బయలుదేరమని ఆర్డర్స్.
ఏ ఉద్యోగం దొరకనట్టు ఈ పోలీసు ఉద్యోగం ఎంచుకున్నావు గురు?
ఏ
అసలు ఇన్స్పెక్టర్ ఉద్యోగం అంటే ఎంత ప్రమాదకరమైందో తెలుసా నీకు?
తెలుసు కాబట్టే ఆ ఉద్యోగం ఎన్నుకున్నాను. I want to play with dangers and devils.
Well said my dear son, well said. ఆస్తుంది కదా అని అనుభవిస్తూ కూర్చోకుండా పోలీసు డిపార్ట్మెంట్ లో జాయిన్ అయి ప్రజలకు సేవ చేయాలి అనుకుంటున్నందుకు my hearty congratulations.
Thank you very much dad.
కోరి కోరి మీరే మీ అబ్బాయిని ప్రమాదంలోకి దింపుతారా సార్? మన గుంటూరులో ఒక ఇన్స్పెక్టర్ గుణపంతో పాటు చంపేశారు తెలుసా?
It's all right. చావంటే భయపడుతూ చవటలా బ్రతికే కంటే ప్రాణాలకు తెగించి ప్రజలకు సేవ చేయడంలోనే ఒక థ్రిల్లుంది.
See, that's my dad. Please shut up, you gutless rat and frightened cat. <laughs>
సరేరా, నీ ఆశయం మంచిదే, కానీ దినదినగండంగా ఉండే పోలీసు ఉద్యోగం అంటే.
చూడబాయ్, మనిషి అనేవాడు పెద్ద పులి చంపినా చస్తాడు, పిచ్చి కుక్క కరిచినా చస్తాడు. అంత అల్పమైన ప్రాణాన్ని స్వల్పమైన విషయాలకి బలిపెట్టే బదులు సంఘ శ్రేయస్సు కోసం వినియోగిస్తే ఆ మనిషికి హిస్టరీ ఏర్పడుతుంది.
You right daddy.